వాష్రూమ్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ రాజ్ చేసిన కామెడీ హైలైట్గా నిలిచిపోయింది. ఇక నిఖిల్కి సంబంధించిన ఫేస్ వాష్ని తన పేస్ట్ అనుకొని గత మూడు రోజులుగా దాన్నే యూస్ చేస్తున్నాడంట. ఈ విషయం పైన హౌస్మేట్స్ అందరూ వెక్కెక్కి నవ్వుతూ ఉన్నారు. అంతలోపల బిగ్ బాస్ అయితే అందరూ హాల్ లోపలికి రావాలి అని చెప్పడంతో ఇక కంటెస్టెంట్స్ అందరూ కూర్చోగా ఇప్పుడు చెఫ్స్కి ఇప్పుడు మనకి అసిస్టెంట్స్ కావాలి. అసలు రాజ్యానికి సైన్యం లేకపోతే ఏ విధంగా బాగుంటుంది, ఇప్పుడు అందుకనే సైన్యంతో మీరైతే ఆట ఆడబోతున్నారు అంటూ బిగ్ బాస్ అయితే వీళ్ళకి సరికొత్త టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ నైనితో పాటు నిఖిల్ అలానే ఐషా వీళ్ళ ముగ్గురికి కావాల్సిన కొంతమంది సైన్యాన్ని అయితే వీళ్ళు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ భాగంగానే టాస్క్ కూడా ప్రారంభించారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లు అయితే లైవ్లో చూపించిన దాన్ని బట్టి విష్ణుప్రియని ఏ ఒక్కరు కూడా ఎంపిక చేసుకోలేదు. ఈ విధంగా అయితే విష్ణుప్రియ బాగా ఫీల్ అవుతూ కనిపించేసింది. అయితే నిఖిల్ని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది, మన ఇద్దరం బయట ఫ్రెండ్సే కదా, మరి ఎందుకు నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అంటూ.